లోకంలో మరే ఇతర గ్రంథాలకి లేని విశిష్టత ఒక్క భగవద్గీతకు మాత్రమే ఉంది. అవతారమూర్తులు, మహర్షులు, మహానుభావులు జన్మించినప్పుడు వారి వల్ల లోకానికి మహోపకారం కలుగుతుంది. ఆ మహానుభావులు లోకానికి చేసిన మహోపకారానికి కృతజ్ఞతగా వారి జన్మదినాన్ని జయంతిగా జరుపుకుంటారు. అలాగే భగవద్గీత వల్ల లోకానికి చేకూరిన మహోపకారం వల్ల గీతా జయంతిని జరుపుకుంటున్నాం. ప్రపంచంలో ఏ ఒక్క ఇతర గ్రంథానికి కూడా జయంతి లేదు. సుమారు ఐదు వేల రెండు వందల సంవత్సరాల క్రితం శ్రీకృష్ణుని మహానిర్వాణం సమీపిస్తున్న సమయంలో, కలియుగం ప్రవేశిస్తున్న తరుణంలో ఆ అజ్ఞానపు గాఢాంధకారాన్ని చీల్చుకుంటూ మానవ జాతిపై వెలుగులు విరజిమ్ముతూ భగవద్గీత ఉదయించింది. భగవద్గీతలో ఏముంటుంది అంటే, ఏది తెలిస్తే మానవుడికి ఇంకా మరేది తెలియాల్సిన అవసరం లేదో, ఏది ఆత్మ పరమాత్మల తత్వాన్ని సమగ్రంగా వివరిస్తుందో, ఏది మనిషిని ముక్తి మార్గం వైపుకు నడిపించగలదో అదే భగవద్గీతలో ఉంటుంది. భగవద్గీత చదివితే వైరాగ్యం కలిగి జీవితంపై ఆసక్తి పోతుందా అంటే భగవద్గీత విన్న అర్జునుడు అడవులకి పోలేదు. గాండీవాన్ని ధరించి కథన క్షేత్రానికి వెళ్ళాడు. భగవద్గీత కర్తవ్య విముఖుడిని అయిన వాడిని కర్తవ్యోన్ముఖుడిని చేస్తుంది. భగవద్గీత శాస్త్రీయ గ్రంథమా అనే ప్రశ్నకు ప్రపంచంలో ఉన్న ప్రముఖ శాస్త్రవేత్తలందరూ భగవద్గీతను అంగీకరించి కోట్ చేసిన వాళ్లే. భగవద్గీత మొదటిసారి చదివిన రోజు నా జీవితంలో అత్యంత అమూల్యమైన రోజు అని బహిరంగంగా ప్రకటించిన వాళ్లే. ప్రపంచం ఇప్పుడు భగవద్గీత వైపు మనోవేగంతో పరుగులు తీస్తుంది. భగవద్గీతని ప్రచారం చేయటం ద్వారా కొన్ని కోట్ల మంది పాశ్చాత్యులు కృష్ణ భక్తులుగా మారారు. ఇస్కాన్ వారు సాధించిన విజయం ఇది.